ఆషాఢ మాసంలో పెద్దాపురం గ్రామదేవతైన maridamma అమ్మవారి జాతర మహోత్సవాల నిర్వహణపై పెద్దాపురం maridamma అమ్మవారి దేవస్థానంలో ఆలయ ఈవో రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి Peddapuram RDO Sitaramarao, SI Suresh, fire SI Prasad, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ జులై 5వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు జరుగు జాతర మహోత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విఐపి దర్శనాలకు సంబంధించిన అంశాలపై చర్చించామని, ఈ జాతర మహోత్సవంలో భాగంగా 4/7/2024 గురువారం రాత్రి జాగారం నిర్వహించినట్లు ఆలయ ఈవో రామ్మోహన్ రావు తెలిపారు.
డిపార్ట్మెంట్ అధికారులకు, ఈఓ గారికి, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మనం అమ్మవారి జాతర అనేది జూలైలో స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాగరణ 4వ తారీఖు జరుగుతుంది. ఆ రోజు గొప్ప ఊరేగింపు ఉత్సవం అనేది ముఖ్యమైనటువంటి ఘట్టం. అదేవిధంగా అమ్మవారి జాతర 5/7 నుంచి 2024 నుంచి 10/8 వరకు 37 రోజుల వరకు 37 రోజులు అవుతుంది కాబట్టి జాతర ఉంటుంది. కాబట్టి ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం, సహకారం అవసరం కాబట్టి మరి ఒకసారి ఆ